హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో back open princess cut బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేయండి. సో దీనికి ముందుగా ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని ఇలా తీసుకొని మనం బ్యాక్ డాట్స్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, అదే విధంగా ఆ బ్యాక్ డాట్స్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుండి ఆ బ్యాక్ పార్ట్ మార్క్ ఏదైతే ఉందో అక్కడ వరకు ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. చూసారు కదా, పైకి వచ్చే వరకు కొంచెం తగ్గుతూ రావాలండి అండి లెంత్ అనేది. సేమ్ ఇలానే దాని మీద ఇంకొక స్టిచ్ అనేది వేసేయాలన్నమాట. ఈ blouse కటింగ్ వీడియో మన ఛానల్లో ఉంది, చూసేయండి. చూసారు కదా, ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చి సేమ్ ఇదే విధంగా మనం ఇంకో వైపున కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా 2 లైన్స్ని ఒక దగ్గర పెట్టుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. సేమ్ ఇందాక చెప్పినట్టే డబల్ స్టిచ్ అనేది మళ్ళీ వేయాల్సి ఉంటుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఇలా తీసుకొని సైడ్ జాయింట్స్ అనేవి ఇలా ఒకసారి పక్కా పెట్టుకొని చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం మార్కింగ్ వేసుకున్నట్టుగా ఆ మార్కింగ్ మీద నుండి మనం స్టిచ్ చేసుకొని రావాల్సి ఉంటుంది. హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్లో, సో అవి రెండు కూడా కరెక్ట్గా పట్టుకొని స్టిచ్ చేసుకొని రావాల్సి ఉంటుంది. సో మనం ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు మిడిల్ పాయింట్ అనేది కరెక్ట్ చెక్ చేసుకోవాలండి. ఈ రెండు జాయింట్ల యొక్క మిడిల్ పార్ట్ అనేది మనం మార్కింగ్ చేసుకున్నాం కదా కటింగ్ అప్పుడు, అదే పాయింట్ అనేది మళ్ళీ stitching దగ్గర కూడా కరెక్ట్గా రావాలి. అలా స్టిచ్ చేసుకుంటూ ఆ మార్కింగ్ మీద నుండి ఈ ఫ్రంట్ పార్ట్ని కానీ ఆ సైడ్ జాయింట్ని కానీ దేన్ని కూడా లాగకుండా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాల్సి ఉంటుంది. సో మీరు ఇలా పాదాన్ని లేపుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే అక్కడ మిడిల్ పాయింట్ ఉంది కదా, కింద వైపు ఉన్న క్లాత్ మిడిల్ పాయింట్ కూడా ఒకే దగ్గర వచ్చేలాగా నేను పెట్టుకొని స్టిచ్ చేస్తున్నాను. సేమ్ ఇక్కడ చూసారు కదా, ఈక్వల్గా వచ్చేసింది. మనం కట్ చేసుకునేటప్పుడు ఈక్వల్గానే ఉంటుంది కదా. సేమ్ అలా మిడిల్ పాయింట్ అనేది కరెక్ట్గా వచ్చిందంటే క్లాత్ అనేది హెచ్చు తగ్గు లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న దాని మించి ఆ స్టిచ్ మీద నుండే ఇంకో స్టిచ్ వేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఏదన్నా ఇక్కడ అడ్జస్ట్మెంట్ కావాలి అనుకుంటే సైజులో కానీ లేకపోతే ఫ్రంట్ పార్ట్లో కానీ అనుకుంటే ఇది ఇక్కడనే సెట్ చేసుకోవచ్చు సెకండ్ స్టిచ్ చేసేటప్పుడు. సేమ్ ఇలానే మనం ఈ సైడ్ అయితే ఎలా అయితే జాయిన్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా ఆ క్లాత్ని తీసుకొని స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇక్కడ ఈ క్లాత్ని లాగుతూ వస్తారనమాట. అలా చేస్తే ఫ్రంట్ పార్ట్ ఏదో ఒక పార్ట్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా ఈ 2 జాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నీట్గా ఒకదాని వెంట ఒకటి అడ్జస్ట్ చేసుకుంటూ వస్తే సరిపోతుంది. ఇలానే వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. దానిపైన ఇంకో స్టిచ్ కూడా వేసుకుంటూ రావాలి. ఇలా నీట్గా మళ్ళీ ఆ క్లాత్ అనేది ఆ స్టిచ్ కింద పడకుండా నీట్గా చెక్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వస్తే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి మీరు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ మీద పెట్టి ఒకసారి చెక్ చేసుకోవాలి లెంత్ అనేది కరెక్ట్ ఉందా లేదా అని చెప్పి. ఈ blouse పొడుగు అనేది ఇక్కడ కరెక్ట్గా ఉంది. ఇప్పుడు దీనికి కాజా పట్టి ఉక్స్ పట్టి అనేది స్టిచ్ చేద్దాం. కాజా పట్టి కోసం నేను 3 ఇంచెస్ ఉన్న ఒక క్లాత్ని తీసుకున్నాను. అలానే 2 ఇంచెస్ వెడల్పుతోటి ఇంకో క్లాత్ని మనం ఉక్స్ పట్టీకి తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారుగా 2 ఇంచెస్కి నేను ఉక్స్ పట్టీకి తీసుకుంటున్నాను అనమాట. కానీ మనకి ఇక్కడ ఇది back open blouse కాబట్టి. సో దీనికి మనము బ్యాక్ ఓపెన్కి కాజా పట్టి స్టిచ్ చేసేటప్పుడు మెయిన్ క్లాత్ని కూడా అటాచ్ చేయాల్సి ఉంటుంది. అలా అటాచ్ చేయడం వల్ల బ్యాక్ పార్ట్లో ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. సేమ్ ఇలానే అలా కట్ చేసుకున్న 3 ఇంచెస్ కింద ఇలా మెయిన్ క్లాత్ని పెట్టేసి మనం చుట్టూ కూడా దీని చుట్టూ కూడా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్టుగా చుట్టూ కూడా మనం దూరం కుట్టు అనేది పెట్టుకొని స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ ఇలానే 4 సైడ్స్ కూడా మనం స్టిచ్ చేసుకుంటూ వచ్చి ఆ తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఇలా కాకుండా డైరెక్ట్ లైనింగ్ తీసుకున్నారు అని అంటే బ్యాక్ పార్ట్లో మీకు లైనింగ్ అనేది కనిపిస్తుందండి. మీరు blouse వేసుకున్నప్పుడు నీట్ ఫినిషింగ్ అనేది ఉండదు. అయితే ఇక్కడ కాజా పట్టి, ఉక్స్ పట్టి అనేది మీ చాయిస్ని బట్టి సెలెక్ట్ చేసుకోవాలి అండి. కొంతమంది ఉక్స్ పట్టీని రైట్ సైడ్కి వేస్తారు, కొంతమంది ఏమో లెఫ్ట్ సైడ్కి వేస్తారు. నేను ఇక్కడ ఉక్స్ పట్టీని రైట్ సైడ్కి వేద్దాం అనుకుంటున్నాను. సో కాజా పట్టిని లెఫ్ట్ సైడ్ బ్యాక్ పార్ట్కి తీసుకొని నేను ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను.
ఇలా ఎడ్జ్లో.
ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ కాజా పట్టీని బ్యాక్ సైడ్ తిప్పేసి ఈ కార్నర్లో ఇంకో స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మెయిన్ క్లాత్ మీద మనకు ఈ స్టిచ్ అనేది పడొద్దండి, బ్యాక్ పార్ట్ మీద. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి ఈ కార్నర్లో మనం ముందు ఒక స్టిచ్ వేసుకున్నాం కదా జాయిన్ చేసేటప్పుడు, అదే స్టిచ్ మీద ఈ ఫోల్డింగ్ అనేది ఉండేలా చూసుకొని ఆ కార్నర్లో ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ స్టిచ్ వేసేటప్పుడు కూడా మీకు బ్యాక్ పార్ట్ మీద స్టిచ్ అనేది పడకూడదండి. కార్నర్లో మెల్లగా ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ తర్వాత మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ లేదా పాదం ఇంచు వెడల్పుతోటి ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడే మనము కాజాలు అనేవి స్టిచ్ చేస్తామన్నమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగానే సేమ్ ఇలానే స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే నెక్ అనేది డీప్ అవ్వకుండా కరెక్ట్గా చూసుకొని మనం కట్ చేయాలి. ఒక్కోసారి ఇక్కడే మనకు నెక్ అనేది ఎక్కువ అయిపోతుంటుంది, లేదంటే తక్కువ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు అలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఉక్స్ పట్టీ కోసం 2 ఇంచెస్ వెడల్పుతో ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని ఈ కార్నర్లో ప్లేస్ చేసి ఒక ఫోల్డింగ్ ఇచ్చేసి ఈ కార్నర్లో ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. సో ఈ స్టిచ్ వేసే అప్పుడు మినిమం ఒక పాదం ఇంచు వెడల్పు అనేది మెయింటైన్ చేయాలండి, లేకపోతే ఈ ఉక్స్ పట్టీ అనేది విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని వెనక్కి తిప్పి ఈ హుక్స్ పట్టి కార్నర్లో స్టిచ్ వేసుకుంటూ రావాలి. సేమ్ ఇది స్టిచ్ చేసేటప్పుడు కూడా బ్యాక్ పార్ట్ మీద ఎలాంటి స్టిచ్ అనేది పడకూడదండి. ఈ పట్టీ మీదనే కార్నర్లో స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా స్టిచ్ చేసుకున్న దాన్ని కూడా మనం కట్ చేసుకొని ఈ హెచ్చు తగ్గులు ఏవైతే ఉన్నాయో వాటిని ఈక్వల్గా కట్ చేసుకొని నెక్కి ఈక్వల్గా ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. నెక్ అనేది డీప్ అవ్వద్దు. ఇలా చెక్ చేసుకున్న తర్వాత దీన్ని ఫోల్డ్ చేసేసి బ్యాక్ లైనింగ్ వైపుకి ఫోల్డ్ చేసేసి ఆ ఫోల్డింగ్ కార్నర్లో ఇంకో స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేసుకుంటూ వస్తే మన హుక్స్ పట్టి అనేది రెడీ అయిపోతుంది. దీని తర్వాత ఒకసారి కాజా పట్టి మీద హుక్స్ పట్టిని పెట్టి చెక్ చేసుకోవాలన్నమాట, ఈక్వల్గా వచ్చిందా లేదా అని చెప్పి. నాకు ఇక్కడైతే సమానంగా వచ్చిందండి. దాని తర్వాత షోల్డర్స్ని మనం ఇక్కడ జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ షోల్డర్స్ జాయిన్ చేసుకునేటప్పుడు కటింగ్లో మీరు ఒకవేళ క్రాస్ అనేది నెక్ వైపు ఇచ్చారు అని అంటే స్ట్రేట్గా మనం స్టిచ్ అనేది చేసుకోవచ్చు. కానీ మీరు కటింగ్లో క్రాస్ అనేది కట్ చేసుకోలేదు అంటే నెక్ వైపుకి ఇక్కడ మీరు ఆ క్రాస్ అనేది ఇవ్వచ్చు అనమాట. ఓకే, సో అది మీ కటింగ్ దాన్ని బట్టి ఉంటుంది. జస్ట్ ఒక పావించు మార్జిన్ తోటి నెక్ వైపుకి డౌన్లో స్టిచ్ చేసుకుంటూ వచ్చారంటే మీకు నెక్ అనేది జారిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒక వైపుకి ఎలా స్టిచ్ చేసుకున్నామో చూసారు కదా, సేమ్ అదే వైపుకి కూడా ఇలానే స్టిచ్ చేసుకుంటూ వచ్చి దాని మీద ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. మనకు ఇక్కడ షోల్డర్కైనా కానీ హ్యాండ్ జాయింట్స్కైనా కానీ ఈ ప్రిన్సెస్ కట్ జాయిన్ చేసుకునేటప్పుడైనా కానీ మనము డబల్ stitching అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేస్తేనే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చూసారుగా షోల్డర్స్ అనేది ఎలా జాయిన్ చేసుకున్నామో. దీనికి ఇప్పుడు నడుం పట్టి ఇంకా పైపింగ్ అనేది వేయాలండి. ఈ నడుం పట్టి పైపింగ్ వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి, అవి చూసేయండి. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అని అంటే హ్యాండ్స్ని ఫస్ట్ జాయిన్ చేస్తున్నాను అనమాట. హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్కి మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కరెక్ట్గా షోల్డర్ స్టిచ్ మీద పెట్టేసి అక్కడ నుండి క్లాత్ని మనం మెయిన్ క్లాత్నైనా కానీ, I mean back పార్ట్నైనా కానీ, ఫ్రంట్ పార్ట్నైనా కానీ, హ్యాండ్స్నైనా కానీ దీన్ని కూడా లాగకుండా స్లోగా మనం స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చినప్పుడే మనకు ఇక్కడ తెలిసిపోతుంది అనమాట కరెక్ట్గా ఉందా లేదా అనేది. సో మనం ఎప్పుడైనా కానీ కట్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ మన చెస్ట్ లూజ్ని బట్టి హ్యాండ్స్ని లూజ్ కట్ చేసుకున్నాము అని అంటే మనకి ఇక్కడ సైజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సేమ్ ఇలానే స్టిచ్ చేసుకుంటూ రావాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. మనము బ్యాక్ పార్ట్ చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోకుండా చంక లూజ్ అనేది చూసుకోకుండా మనం కట్ చేసామంటే హ్యాండ్స్ని మనకి ఇక్కడ హెచ్చు తగ్గులు అనేది వస్తాయండి. కానీ నేను బ్యాక్ పార్ట్ చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని నేను కట్ చేశాను కాబట్టి నాకు ఎలాంటి హెచ్చు తగ్గులు రాలేదు. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దానిపై నుండి ఇంకో స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి, అప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలానే ఇంకో హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఇలానే మిడిల్ పాయింట్ నుండి షోల్డర్ మిడిల్ పాయింట్ ఒక దగ్గర ఉండేలా చూసుకొని దాని మీద స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఈ సైడ్ జాయింట్స్ అనేవి జాయిన్ చేసేటప్పుడు ఫస్ట్ ఈ టూ క్లాత్స్ని ఒక దగ్గర ఉండేలా చూసుకొని పాదం కింద పెట్టుకొని ఈ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకునేటప్పుడు ఆది blouse యొక్క హ్యాండ్ లూజ్ అనేది లేకుండా కరెక్ట్గా పట్టుకొని అలా మార్క్ చేసుకోవాలి. సో నా మార్కింగ్ అనేది ఇక్కడ వరకు వచ్చింది.
ఇప్పుడు.
ఈ హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకున్నాం కదా, అలానే చంక లూజ్ అనేది ఇక్కడ ఈ ఆది blouse హెల్ప్ తోటే మనము కరెక్ట్గా చూసుకుంటూ వచ్చి ఆ స్టిచ్ ఎక్కడైతే ఉందో అక్కడ మార్క్ చేసుకోవాలి. లేదు అంటే మనము stitching అప్పుడు ఈ చంక లూజ్ అనేది మనం చెక్ చేసుకున్నాం కదా, దాన్ని మెజర్మెంట్ తోటైనా కానీ మనం ఇక్కడ మార్క్ చేసుకోవచ్చు అనమాట. అలా మార్క్ చేసుకున్న దాన్ని కలుపుతూ ఈ చంక లూజ్ వరకు వచ్చేయాలన్నమాట. దీని తర్వాత మనం నడుము లూజ్ అనేది మనం కటింగ్ అప్పుడు చెక్ చేసుకున్నాం కదా, సో ఆ మార్కింగ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు ఆ కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్టుగా ఈజీగా ఇలా ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో stitching అనేది మనకు ఎక్స్ట్రా లూజ్ కోసం ఒక 3 స్టిచెస్ అనేవి పక్కన వేసుకోవచ్చు. ఇలా ఈ కార్నర్లో ఒక స్టిచ్ వేసుకోవడం వల్ల నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. అలానే పోగులు అనేవి బయటికి రాకుండా ఉంటుంది. చూసారు కదా ఎలా నేను ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఈజీగా 10 మినిట్స్లో స్టిచ్ చేశాను. మీరు కూడా ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. stitching వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you for watching.